జఫర్గఢ్ మండల్లో కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయడానికి వస్తున్న మన గౌరవ
గీత గారు, బానోతు సరోజ, తిమ్మంపేట భూక్యా మంజుల, తిమ్మంపేట గ్రామం భూక్యా మంజుల, భూక్యా బుజ్జమ్మ గారు, జూల సుజాత గారు, జూల సుజాత గారు, తమ్మడిపల్లి జి లోకిని పిచ్చమ్మ గారు, తమ్మడిపల్లి జి గ్రామం లోకిని పిచ్చమ్మ గారు, ఇల్లందుల కొమరమ్మ, పూనూరు గ్రామం ఇల్లందుల వెరోనిక గారు, ఇల్లందుల సువర్ణ గారు, దట్ల రేణుక గారు, ఇల్లందుల వెరోనిక, ఇల్లందుల సువర్ణ గారు, దట్ల రేణుక గారు. తీగారం గ్రామం, తీగారం గ్రామం భూక్యా లలిత, తీగారం గ్రామం భూక్యా లలిత, కలకోట రాజమ్మ, భూక్యా లలిత, కలకోట రాజమ్మ, కలకోట రాజమ్మ గారు. తిడుగు మాదారపు లక్ష్మి గారు, గుర్రం సుగుణ గారు. తిడుగు గ్రామం మాదారపు లక్ష్మి గారు, గుర్రం సుగుణ గారు. తిడుగు గ్రామం మాదారపు లక్ష్మి గారు, సుగుణ గారు. ఉప్పుగల్ గ్రామం గాదిపాక రజిత గారు, తాటి రూప.
ఉప్పుగల్ గ్రామం గాదెపాక రజిత గారు, తాటి రూప గారు. గాదెపాక రజిత గారు, తాటి రూప గారు. రఘునాథ్పల్లి గ్రామం ఎడ్ల కల్పన గారు, బొమ్మినేని ఇంద్ర గారు, బొమ్మినేని విజయ గారు. ఎడ్ల కల్పన గారు, బొమ్మినేని ఇంద్ర గారు, బొమ్మినేని విజయ. రఘునాథ్పల్లి గ్రామం ఎడ్ల కల్పన గారు,
అమ్మ జరగమ్మా.
ఇందిర గారు, విజయ్ గారు. సాగరం తాటికాయల కవిత, భాషిపాక ఏలేంద్ర, వట్టి జ్ఞానమ్మ. సాగరం గ్రామం తాటికాయల కవిత గారు, భాషిపాక ఏలేంద్ర గారు, వట్టి జ్ఞానమ్మ గారు.
అమ్మ నీ పేరు నువ్వా? అమ్మ నీ పేరు?
కోనాయిచలం గ్రామం రడపాక మంజుల గారు. కోనాయిచలం గ్రామం రడపాక మంజుల గారు.
Rayini Veeraswamy son of Kanakaiah, Venkatapuram. Rayini Veeraswamy, Rayineni Veeraswamy. తదుపరి గర్మిల్లపల్లి గ్రామము పిడుగు రాజ్ కుమార్ సన్ ఆఫ్ గట్టయ్య. పిడుగు రాజ్ కుమార్, గర్మిల్లపల్లి గ్రామం. Duddula Komurelli son of Mallesham. Duddula Komurelli son of Mallesham, Vaddegudem. Zafargadh local అండి. కుంటాల ఎల్లయ్య సన్ ఆఫ్ బుచ్చయ్య. కుంటాల ఎల్లయ్య తొందరగా రావాలి. కోనాయచలం గ్రామము are Mallayya of Srinu, Konayachalam. Ajmeera Uma.
Ajmeera Uma wife of Srinu. Mohammed Madar son of Akbar Tigaram. Mohammed Madar. Thimmapur గ్రామము Sanjay Singh Hazari son of Narsing. Sanjay Singh Hazari. Lakshminayak Thanda Bhukya Bujjamma Bhukya Bujjamma care of late Harilal. Lakshminayak Thanda. Kolluru Narsaiah son of Komraiah Vaddegudem. Kodimala Santosh Suraram son of Abdul Nabi Mohammed Afzal. Suraram గ్రామం Mohammed Sarwar Miya son of Saheb Hussain Mohammed Sarwar Miya. Sagaram గ్రామం Nallaboina Raju son of Komraiah Nallaboina Raju Sagaram. B Yakamma wife of Basha Obulapur గ్రామం అండి. B Yakamma wife of Basha Obulapur గ్రామము. Pachimatla Janardhan son of Yadagiri. Himmat Nagar
okay
గ్రామం S Raju. Kadamanchi Ashwin Varun son of Dasu Namilgonda son of Komraiah Rahul. B Bhaskar son of Somaiah. Raghavapur గ్రామం అండి. గాండ్ల ఉప్పలయ్య గాండ్ల ఉప్పలయ్య చాగరి. సముద్రాల గ్రామము కత్తుల అరుణ.
Gunde Eshwar son of Komraiah, P Srinivas son of Venkataiah, Pullaiah Yara.
Station Ghanpur నియోజకవర్గం జఫర్గఢ్ మండలానికి సంబంధించిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ల పంపిణీ, అదేవిధంగా సిఎంఆర్ఎఫ్ చెక్ల పంపిణీ సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మన ఆర్డీఓ గన్పూర్ వెంకన్న గారు, వేదిక పైన తహసీల్దార్ గారు, మన పిఎస్సిఎస్ చైర్మన్ తీగల కరుణాకరరావు గారు, అదేవిధంగా మన గణపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ సోదరులు ఐలయ్య గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన లబ్ధిదారులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేకంగా బలహీన వర్గాలకు సంబంధించిన ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ఆపకూడదని, ఆలస్యం కూడా చేయకూడదని, ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమానికి సకాలంలో నిధులను విడుదల చేస్తూ అవి లబ్ధిదారులకు చెందే విధంగా ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇంతకుముందే ఆర్డీఓ గారు చెప్పారు, ఇంకా డెబ్బై ఐదు అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ సంబంధించి నిధులు ఉన్నాయి. త్వరలోనే అవి వెరిఫై చేసి కూడా పంపించాం, అవి కూడా చెక్లు వస్తాయని చెప్పారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సంక్షేమ పథకాలకు నిధులు కొరత అనే విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు. అది వాస్తవం కాదు. ఈరోజు సంక్షేమ పథకాలకు సంబంధించినంత వరకు ఎప్పటికప్పుడు ఆర్థిక పరిస్థితులు సహకరించకుండా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేస్తున్నది. ప్రధానంగా మన నియోజకవర్గానికి సంబంధించి నేను ఎమ్మెల్యేగా ఎన్నిక కాగానే రెండు విషయాలు నేను కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారి తహసీల్దారులందరికీ కూడా చెప్పడం జరిగింది. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ విషయంలో దరఖాస్తు వచ్చిన ఒక నెల రోజుల లోపట్నే వెరిఫై చేసి వాళ్ళకి చెక్ అందించే ప్రయత్నం చేయాలి అని, ప్రభుత్వ పథకాల అమలులో ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం ఉండకూడదు, పారదర్శకంగా జరగాలని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మన కళ్యాణ లక్ష్మి చెక్లు ప్రతి నెల ప్రతి మండలంలో మనము పంపిణీ చేస్తున్న విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నేను లబ్ధిదారులందరినీ కోరుతున్నాను, అదేవిధంగా నాయకులందరినీ కోరుతున్నాను, ఎక్కడ కూడా ఏ రకంగా అవినీతికి ఆస్కారం లేకుండా మనం సహకారం అందించాలి. లబ్ధిదారులు కూడా ఎవరు చెప్పిన మాటలు నమ్మొద్దండి. ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ విషయంలో కానీ, సీఎంఆర్ఎఫ్ విషయంలో కానీ ఎవరికి ఒక రూపాయి కూడా ఇవ్వద్దు అని నేను కోరుతున్నా. మేము త్వరగా ఇప్పిస్తాం, మీరు ఒక రెండు వేలు ఐదు వేలు ఇవ్వండి మాకు అని ఎవరైనా ముందుకు వచ్చి అడిగినా కూడా ఇవ్వద్దు అని చెప్పి నేను మీ అందరికి సవినయం కోరుతున్నా. మీకు ఏమైనా ఇబ్బంది అయితే తహసీల్దార్ గారికి చెప్పండి, ఆయన వినకపోతే నాకు చెప్పండి. మీకు రావాల్సిన ఆ ప్రభుత్వ ఆర్థిక సాయం మీకు సమయంలో వచ్చే విధంగా నేను చర్యలు తీసుకుంటా అని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. అంతేకాకుండా ఈరోజు ఇంకొక అరవై ఆరు సీఎంఆర్ఎఫ్ చెక్లను ఇస్తున్నాం. అరవై ఆరు మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్లు ఇస్తున్నాం. దాదాపు ఇరవై మూడు లక్షల రూపాయల విలువైన ఆర్థిక సాయం అందిస్తున్నాం. కళ్యాణ లక్ష్మి ఒక ఇరవై ఐదు చెక్కులు ఇరవై ఐదు లక్షలు, సీఎంఆర్ఎఫ్ ఒక అరవై ఆరు చెక్కు చెక్కులు అయ్యి ఒక ఇరవై మూడు లక్షలు. మొత్తంగా ఇవాళ జఫర్గఢ్ మండలంలో దాదాపు తొంభై ఒక్క మందికి నలభై ఎనిమిది లక్షల విలువైన ప్రభుత్వ ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నాం. మొన్న ఈ మధ్యనే మీరు చూశారు, పంతొమ్మిదవ తారీఖు నాడు, ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నాడు రాష్ట్ర శాసనసభలో మన తెలంగాణ ప్రభుత్వ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. మూడు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయలతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ను మన ఫైనాన్స్ మినిస్టర్, డిప్యూటీ సీఎం పెద్దలు భట్టి విక్రమార్క గారు శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టారు. అందులో చాలామంది విమర్శలు చేస్తున్నారు, ఆరు గ్యారెంటీలకు ఏమైనాయి, ఆరు గ్యారెంటీలకు ఇందులో ప్రత్యేకంగా నిధులు లేవని చెప్తున్నారు. నేను వాళ్ళు అన్న తర్వాత మొత్తం బడ్జెట్ పేపర్స్ చూశాను. అందులో చాలా స్పష్టంగా ఆరు గ్యారెంటీలకు యాభై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ యాభై ఆరు వేల కోట్లలో రైతు భరోసా ఉంది, పద్దెనిమిది వేల కోట్లు పెట్టారు. రైతు ఆత్మీయ భరోసా ఉన్నది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లున్నాయి, ఆసరా పెన్షన్లు ఉన్నాయి, రెండు వందల రూపాయలుగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఉన్నది, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఉన్నది. అదేవిధంగా ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం ఉన్నది.
ఈ అన్ని గ్యారంటీలకు, ఈ అన్ని హామీలకు సంబంధించి, ఈ పథకాలకు సంబంధించి ఈ సంవత్సరం వార్షిక బడ్జెట్లో యాభై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్న సాగునీటి ప్రాజెక్టులన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేయాలని, అదేవిధంగా తెలంగాణలో ప్రతి గ్రామానికి ప్రతి ఎకరానికి సాగునీరు అందించాలన్న ఆలోచనతోని ఈ ప్రాజెక్టులు పూర్తి చేయడానికి గాను నీటిపారుదల రంగానికి పెద్దపీట వేసి ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు సాగునీటి రంగానికి కేటాయించడం జరిగింది. ప్రాధాన్యత క్రమంలో తెలంగాణ అభివృద్ధి లక్ష్యంగా ఏ ఏ రంగాలకు నిధులు కేటాయిస్తే త్వరితగతిన అభివృద్ధి చెందుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకుని చేయడం జరిగింది. ప్రధానంగా ఇంకా ఈ సంవత్సరం కొత్తగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి వాళ్లకు ఉపాధి హామీ కింద సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కింద యువ యువ వికాసం అనే ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దానికి బడ్జెట్లో ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలలో ఎవరైతే నిరుద్యోగులైన యువకులు ఉన్నారో, చదువుకున్న యువకులు ఉన్నారో వాళ్లకు ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయాన్ని అందించి, చేయూతను అందించి వాళ్ళకు ఉపాధి కల్పించాలనేదే ప్రభుత్వం యొక్క ధ్యేయంగా మీ అందరి దృష్టికి తీసుకువస్తున్నాను. ఆ రకంగా ప్రతి ఒక్క సంక్షేమ పథకానికి, ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగింది. రూపొందించిన బడ్జెట్ కూడా వాస్తవానికి చాలా దగ్గరగా ఉన్నది. ఏదో బడ్జెట్ పెట్టినామంటే పెట్టినట్టు కాకుండా ఈ బడ్జెట్ ఈ బడ్జెట్లో రూపొందించిన ఈ పథకం కానీ లేదా ఈ అభివృద్ధి కార్యక్రమం కానీ అమలు అయ్యడానికి వీలుందా లేదా చూసినప్పుడు తప్పకుండా అవన్నీ చేసుకోవడానికి అవకాశం ఉన్నది. అందుకే బడ్జెట్ వాస్తవానికి చాలా దగ్గరగా ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలు ప్రధానంగా ఒకవైపు బీఆర్ఎస్ కానీ మరొక వైపు బీజేపీ కానీ అప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నాయి. పది సంవత్సరాలు కేంద్రంలో, పది సంవత్సరాల పైన, ఇప్పుడు పదకొండవ సంవత్సరం, పదకొండు సంవత్సరాలుగా కేంద్రంలో అధికారాన్ని వెలగబెడుతున్న భారతీయ జనతా పార్టీ తెలంగాణకు ఒరగబెట్టింది ఏమీ లేదు, తెలంగాణకు చేసింది ఏమీ లేదు. నేను అనేక సందర్భాలు అడిగాను, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఇద్దరు కూడా కేంద్ర మంత్రులే.
ఢిల్లీలో ఉండవలసిన కేంద్ర మంత్రులు హైదరాబాద్లో ఉంటున్నారు, గల్లీలలో ఉంటున్నారు. ఢిల్లీలో ఉండవలసిన కేంద్ర మంత్రులు, పాలసీలు విధానాలు రూపొందించవలసిన కేంద్ర మంత్రులు, దేశ దేశ అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిన కేంద్ర మంత్రులు అది వదిలిపెట్టి హైదరాబాద్లో ఉంటున్నారు, లేకుంటే కరీంనగర్లో ఉంటున్నారు. వాళ్ళు చేసే కార్యక్రమం ఏమిటంటే రోజు ఒక పత్రికా విలేకరుల సమావేశం పెడుతున్నారు. రోజు ఒక పత్రికా విలేకరుల సమావేశం పెట్టి రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారి సర్కారును తిట్టడమే, బదనాం చేయడమే ఒక కార్యక్రమంగా కార్యక్రమంగా పెట్టుకొని పనిచేస్తున్నారు. అందుకే వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చారేమో నాకు అనుమానం కలుగుతున్నది. నేను అడుగుతున్నా కిషన్ రెడ్డి గారిని కానీ లేదా బండి సంజయ్ గారు కానీ, అయ్యా కేంద్ర ప్రభుత్వం నుంచి తెలంగాణకు రావాల్సిన వాటా ప్రకారం వస్తున్న నిధులు తప్ప అన్ని రాష్ట్రాలకు నిధులు ఇస్తున్న విధానంలో భాగంగా తెలంగాణకు వస్తున్న నిధులే తప్ప మీ పలుకుబడిని ఉపయోగించి ఏమన్నా అదనంగా తెలంగాణకు నిధులు తెచ్చారా అని నేను అడుగుతున్నా. పక్కనున్న ఆంధ్రప్రదేశ్కు ప్రాజెక్టులు ఇచ్చారు, యూనివర్సిటీస్ ఇచ్చారు, అదేవిధంగా అదనంగా నిధులు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు ఒకసారి విడిపోయినాయి. మరి విడిపోయిన ఆంధ్రప్రదేశ్ మీద అంత ప్రేమ ఎందుకు, తెలంగాణ పైన ఈ రకమైన నిర్లక్ష్యం ఎందుకు అని నేను అడుగుతున్నా. మీకు కాస్తంత కూడా సిగ్గు అనిపించడం లేదా? ఆంధ్రాకు నిధులు పోతున్నాయి, ఆంధ్రాకు ప్రాజెక్టులు పోతున్నాయి, ఆంధ్రాకు యూనివర్సిటీస్ పోతున్నాయి, మరి తెలంగాణకు మేము ఏం తేలేకపోతున్నామని మీకు సిగ్గు అనిపించడం లేదా అని నేను అడుగుతున్నా. అది మర్చిపోయి ఇక్కడ మాత్రము ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా విమర్శలు చేస్తున్నారు. ఇక మరొక వైపు భారత రాష్ట్ర సమితి గత పది సంవత్సరాలు అధికారాన్ని వెలగబెట్టి తెలంగాణ వనరులన్నీ దోచుకొని అవినీతి అక్రమాలన్నీ కూడా కుటుంబానికే, అధికారము అవినీతి అక్రమాలు అన్నీ కూడా కుటుంబానికే పరిమితం చేసుకొని తెలంగాణ వనరులన్నీ కొల్లగొట్టిన వాళ్ళు, బ్రహ్మాండంగా ఫామ్ హౌజులు ప్యాలెస్లు కట్టుకున్న వాళ్ళు ఇవాళ సంవత్సరం తిరగక ముందే కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు. అరే మాకు కూడా ఒక పది సంవత్సరాల అవకాశం ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఒక పది సంవత్సరాల అవకాశం ఇవ్వండి, పది సంవత్సరాలు చూడండి, చూసిన తర్వాత ఏం చేయలేదు అప్పుడు మాట్లాడండి. కానీ అధికారాన్ని కోల్పోయామనే అక్కస్తో బీఆర్ఎస్, అధికారాన్ని చేజిక్కించుకోవాలనే ప్రయత్నంలో బీజేపీ రెండు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నాయి. దీన్ని తీవ్రంగా తిప్పికొట్టవలసిన అవసరం ఉన్నది, వాస్తవాలను ప్రజల ముందు పెట్టవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న పదహారు మార్చి రోజున మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టేషన్ ఘన్పూర్కి వచ్చారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి మంజూరైన దాదాపు ఎనిమిది వందల కోట్ల పైచీలకు అభివృద్ధి పనులకు వారు స్వయంగా శంకుస్థాపనలు చేశారు. ఆ శంకుస్థాపన చేసిన తర్వాత మనం పనులు ప్రారంభించుకోబోతున్నాం. అది కనిపించడం లేదా? ఆ అభివృద్ధి మీకు కనిపించడం లేదా అని నేను అడుగుతున్నా. విమర్శలు చేసే వాళ్ళు కాస్తంత కాస్తంతనైనా విజ్ఞానాన్ని ప్రదర్శించి, ఒక ఆయన అంటాడు ఇవన్నీ అప్పుడే వచ్చినాయని, మరి ఆ జీవోలు అప్పుడే వచ్చిన జీవోలు చూపిస్తే అయిపోతుంది కదా. ఇప్పుడు వచ్చిన జీవోలు నేను చూపిస్తాను. నిజంగా అప్పుడు మీరున్నప్పుడే మంజూరైతే ఆ జీవోలో చూపిస్తే మేము చెప్పేది తప్పని ప్రజలు నమ్ముతారు, మీడియా కూడా నమ్ముతుంది. ఆ ప్రయత్నం చేయకుండా పని లేని పసలేని ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. నేను మళ్ళీ మళ్ళీ మాట మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. ఎవరు ఎన్ని రకాలుగా విమర్శలు చేసినా, ఎవరు ఎన్ని రకాలుగా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసినా, నా ఎజెండా మాత్రం ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఎక్కువ నిధులు తీసుకువచ్చి ఘన్పూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేది నా యొక్క ఆలోచన తప్ప మరొకటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. నియోజకవర్గ అభివృద్ధిలో అందరూ కూడా భాగస్వాములు కావాలని నేను కోరుతున్నా. అభివృద్ధి పనులు వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటుంది, అభివృద్ధి జరగకపోతే జరగలేదంటున్నారు. ఏదన్నా ఒక ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు ఏదన్నా కష్టపడి ఆ ఈజీఎస్ కిందనో ఎస్సిపి కిందనో దేని కిందనో నిధులు తీసుకువచ్చి ఇస్తే నువ్వు చేయాలా నేను చేయాలని కొట్లాడుకునే కాడికి వచ్చిన పరిస్థితి. అది మనం మానుకోవాలి. గ్రామానికి అభివృద్ధి జరిగిందా లేదా అనేది ముఖ్యం, నువ్వు చేసినావా నేను చేసినా అనేది ముఖ్యం కాదు. దయచేసి అదే ఏదైనా చిన్న చిన్న సమస్య ఉంటే గ్రామాల్లో మీరు పరిష్కరించుకొని, నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవ్వరు కూడా అభివృద్ధి విషయంలో కలిసి రావాలే తప్ప అనవసరంగా గొడవ పెట్టుకోవద్దు. ఏదైనా విషయం ఉంటే మనం కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకొని ముందుకు వెళ్దామే తప్ప వచ్చిన నిధులను అవి ల్యాప్స్ అయ్యే విధంగా, దుర్వినియోగం విధంగా దుర్వినియోగం అయ్యే విధంగా చేయ చేసుకోకూడదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనందరి బాధ్యత ఈ నియోజకవర్గ అభివృద్ధి మనందరి బాధ్యత. మనకు నమ్మే అవకాశం ఇచ్చారు, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.